స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నాం కదండి. బాండి పెట్టుకున్నాక ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేయాలన్నమాట. అంటే దోరగా వేయించాలి, పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. సో చూసారా, ఇలా దోరగా వేగిందనమాట అండి. ఇలా దోరగా వేయించుకోవాలి మనము. దోరగా వేయించుకుని దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలండి. యాక్చువల్గా ఇవి డిమార్ట్లో తెచ్చిన నువ్వులు అనమాట. మామూలుగా మనకి బయట మార్కెట్లో ప్యూర్ నువ్వు పప్పు దొరుకుతుంది, అదైతే ఇంకా బాగుంటుంది పిల్లల హెల్త్కి. ఇది కూడా బాగుంటుంది, కానీ దీని మీద కంపేర్ చేస్తే అది బాగుంటుంది అనమాట. అది నా దగ్గర అవైలబుల్ లేక నేను ఇది చేసి చూపిస్తున్నాను. ఇది కూడా దోరగా వేయించాలి. చూసారా, ఇది కూడా దోరగా వేగిపోయింది అనమాట అండి. ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అవి రెండు వేయించేసుకున్నాం కదండి. వేయించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఈ రెండు ఇలా మిక్స్ చేసేసుకుని, యాక్చువల్గా నేను పల్లీలు తొక్కు తీయనండి, పిల్లలు ఇలాగ డైరెక్ట్గా తింటే మంచిదని నేను తీయను. ఎవరికైనా ఇష్టం లేకపోతే తీసుకోవచ్చు, నేనైతే తీయను అనమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఒక 3 యాలకులు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు వీటిని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం మెత్తగా, మరీ అంత మెత్తగా కాదు, మరీ అంత బరకగా కాకుండా ఇలా మీడియంగానండి. అంటే నోటికి కొంచెం పలుకు పలుకుగా తగిలితే తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు బెల్లం వేయాలన్నమాట. యాక్చువల్గా ఇది చాలా తీయగా ఉంది బెల్లము, అందుకనే నేను ఈ ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు కాబట్టి మీరు ఎంత స్వీట్ తినగలరో అంత వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ దీన్ని గ్రైండ్ చేసుకుందాము. సో ఇలా బెల్లం కూడా దీనిలో వేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా కంచంలోకి కానీ ప్లేట్లోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత కొంచెం నెయ్యి వెచ్చబెట్టి, ఎక్కువ అవసరం లేదండి దీనికి, కొంచెం నెయ్యి వెచ్చబెట్టి ఇలాగా ఒక 2 స్పూన్స్ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత మనకి ఏ సైజు ఉండలు కావాలనుకుంటే ఆ సైజు ఉండలు ఇలా చేసుకుని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి ఈజీగా 1 వీక్ పాటు ఏమీ పాడవకుండా ఉంటాయన్నమాట. ఇవి పిల్లలకి ఈ వర్షాకాలంలో వచ్చే దగ్గు జలుబుల నుంచి, కఫం ఉంటుంది కదండి, ఆ కఫం నుంచి కూడా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఎవ్రీ ఇయర్ మా పిల్లలకి నేను ఇలాగే చేసి పెడుతూ ఉంటాను ఫ్రీక్వెంట్గా. సో ఇవి కానీ సున్నుండలు కానీ ఏమైనా సరే ఎముక పుష్టిని ఇస్తాయి. దట్టు పిల్లలు డైరెక్ట్గా నువ్వులు పచ్చళ్ళు అవి తినమంటే తినరు కాబట్టి ఇలా లంచ్ బాక్స్లో స్నాక్స్ టైంలో ఇది ఒక ఉండ పెట్టేసి ఇచ్చేసినా సరే హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట.
ఇలా అన్ని ఉండలు చేసుకుని రెడీ చేసుకోవాలి. సో ఫైనల్గా పల్లీలు నువ్వులు ఉండలు రెడీ అయిపోయాయండి. మీరు ఈ వర్షాకాలంలో పిల్లలకి ఇవి పెడితే మంచి ఐరన్ అన్నీ అందుతాయి. జలుబులు దగ్గుల నుండి వాళ్ళు ఈజీగా బయటకి రాగలరు. ఇదేనండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి వర్షాకాలంలో చేయవలసిన ఈజీ ఈజీవన్నీ నేను మీకు అప్కమింగ్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. సో ఫాలో కూడా చేయండి ఇన్స్టాలో. బాయ్ అండి.